టిడిపి జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడును పలువురు శాసనసభ్యులు మర్యాదపూర్వకంగా కలిశారు. టిడిపి జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడును ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో విజయం సాధించిన శాసనసభ అభ్యర్థులు టీడీపీ పొలిట్ బ్యూరో రాష్ట్ర సభ్యులు తోట సీతారామలక్ష్మి మర్యాదపూర్వకంగా కలిశారు. చంద్రబాబును కలిసిన వారిలో నరసాపురం, ఏలూరు పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు మంతెన రామరాజు, గన్ని వీరాంజనేయులు, ఆచంట ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ, పాలకొల్లు MLA Nimmala Ramanaidu, Tanuku MLA Arimilli Radhakrishna, Denduluru MLA Chintamaneni Prabhakar, Gopalapuram MLA Maddipati Venkataraju, Nuzvid MLA Kolusu Parthasarathy, Tadepalligudem T D P incharge Valavala Babji ఉన్నారు. ఈ సందర్భంగా చంద్రబాబు మాట్లాడుతూ ఉమ్మడి గోదావరి జిల్లాలో ఏకపక్షంగా అఖండ మెజారిటీని అందజేసిన ప్రజలకు టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల నాయకులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా చంద్రబాబు మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రజలు కూటమిని గెలిపించారని అన్నారు. వర్గ విభేదాలు, వివాదాలకు తావు లేకుండా రాష్ట్ర అభివృద్ధి కోసం ఎన్డీఏ కూటమితో సమన్వయంగా పనిచేయాలని దిశానిర్దేశం చేశారు.